నమస్కారం, మన tandur news ఛానల్కి స్వాగతం.
हाँ, ये दो ये ज़मीन हमारे नाम से, हमारे बाबा के नाम से थी। बाबा के नाम से रहे तो मेरे नाम से करे। कब से की कर को खा रहे हम लोग। अब बीच हदर में हटो जाओ बोले तो हम लोग झाड़ा भी लगाए, तुअर भी डाले, सब पाड़ कर रहे बोल को हमें ऐसा कर लेते आ रहे काम इसके ऊपर। तो ऐसा सता ले रहे बुला भेज को हमारे।
हमारा साहब,
ये मेरा साहब अभी
आर आई साहब फेंसिंग करने
आर आई साहब आ, रुका दे रहे हमारे को।
आप लोग कितने सालों से है यहाँ पे कब्जा में?
कब्जे में साठ साल से है।
कितना?
साठ साल से हमारे बाबा, हमारे दादा।
क्या नाम था बाबा का नाम?
हम महबूब साहब।
आपका नाम क्या है?
महमूद अभी।
कोकट में रहने वाले।
आओ, प्लाट बेच को मैं पैसा लगाई।
वहाँ गवर्नमेंट लैंड को ये फेंसिंग न डालना ना रूल है वो।
रूल है बोले तो झाड़ा लगाए तो लगाए ना, हम लोग दूर रहते।
वो कैसा था बोलता गवर्नमेंट रूल क्या है बोले तो खेती बाड़ी करने के वास्ते दिए गवर्नमेंट, मगर तुम फेंसिंग डाल तो गवर्नमेंट ये कर लेती। एक फेंसिंग डाल तो कुछ भी नहीं होता तुम्हारा। फेंसिंग डाल के तुम्हारा को ये फंक्शन होगा।
आजू बाजू वाले सब दबा के लेके आते बोले सका हम लोग ऐसा करे देखो।
సార్ నా పేరు సర్వర్. ఈ మా అమ్మ భూమి సార్ ఇది. మాకు మూడు ఎకరాల ఇరవై గుంటల భూమి సార్. ముందు యాభై రెండులో రెండు ఎకరాల ముప్పై గుంటల భూమి రాజీవ్ సగృహకర్ని అప్పుడు తీసుకున్నారు సార్ కాంగ్రెస్ గవర్నమెంట్లో. అప్పుడు తీసుకొని ఆ భూమి పోయినప్పుడు అరవై నాలుగు సర్వే నంబరు ఇది ఒక్క భూమి, ఇది ఒక్కటే ఎకరా మాకు మిగిలింది. మాకు ఎలాంటి పట్ట భూమి లేదు అప్పటి నుంచి. అంటే మా తాతల కాలం నుంచి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఎయిట్ నుంచి మొత్తం పానీలు కూడా తీసినాము మేము. దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి ఈ భూమి పైన మేము ఆంధ్ర బ్యాంక్లో లోన్ కూడా ఉన్నది సార్, దాంట్లో చూసుకోండి. అంటే వీళ్ళు ఈ మధ్యలో అంటే మేము పంట వేసినాము. పంట వేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భూమి ఎట్లాంటిది అంటే ఇది గుట్ట సార్. యాక్చువల్గా గుట్ట భూమి ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి సంవత్సరం కింద పైసలు పెట్టుకుంటా పెట్టుకుంటా వచ్చి ఈరోజు ఈ రూపం వచ్చింది దీనికి. ఇది రాత్రి రాత్రి సాఫ్ చేసింది కాదు, ఇది ఒకరోజు చేసింది కాదు. మీరు దాదాపు పదేళ్ల నుంచి మేము ఇక్కడ కాస్తులో ఉన్నాము. మా అమ్మ ఫ్లాట్ అమ్మి ఈ పై ఈ భూమికి పైసలు పెట్టినాం మేము. ఈ మధ్యలో వచ్చి అప్పుడు మేము అది ఖేలో ఇండియాకి ఇచ్చినాము లేకపోతే వాళ్ళకి ఇచ్చినాము అంటారు. అంటే మేము ఎప్పుడు మాకు ఏ ఆబ్జెక్షన్ రాలేదు. ఇప్పుడు ఈ ఇన్నేళ్ల నుంచి రాని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఈ భూమి మేము స- అంటే చదును చేసుకుని రాదా? అసైన్ భూమి అంటే అట్లనే రాళ్ళు రప్పలే ఉండాలనా? నేను అడుగుతున్నది ఏంటంటే అసైన్ భూమి ఉంటే ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసుకుంటుంది అంటే ఒక నోటీస్ అన్నా జారీ చేయరా? నోటీస్ కూడా ఇష్యూ చేయకుండా మాకు ఎలాంటి మాకు ఎ- ఎలాంటి సమాచారం లేకుండా వచ్చి ఆబ్జెక్షన్ చేసి మీరు ఈ భూమి మీది కాదు ఇప్పుడు అంటే, ఇది దాదాపు మేము ఎప్పటికీ సార్, ఇది పానీ two thousand eighteen sir, two thousand ఎయిటీన్లో పానీ తీసుకొని లోన్ తీసుకున్నా, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పానీ, ఇది మీ సేవ పానీ సార్, నేను నే- మేమేం క్రియేట్ చేసింది కాదు. ఇగో ఇది కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ పానీ సార్. బ్యాంక్లో ఇప్పటికీ లోన్ కూడా ఉంటుంది సార్ దీనికి. వీళ్ళు దౌర్జన్యంగా మా భూములు తీసుకొని, పేదల భూమి తీసుకొని ఈరోజు మీరు ఆ, మేము ఆ, గ్రౌండ్ కడతాము, లేకుంటే మస్జిద్కి ఇస్తాము, గుడికి ఇస్తాము, గు- చర్చికి ఇస్తాము అంటే బతకాలనా వద్దా? ఎందుకు కాంగ్రెస్ గారు ఇప్పుడు ఈ పదేళ్లలో ఎప్పుడు ఏ అబ్జెక్షన్ రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే అసైన్ భూములు తీసుకుంటారా? నేను అడిగేది చేసిన చేసుకున్న పాపమా మేము అంటే నేను ఈ అడుగుతున్నా సార్. ఒకవేళ ఈ భూమి దగ్గరికి వస్తే మాకు ఇంతకుముందు ఉన్న ఎంఆర్ఓ ఈ భూమి ఇడిచిపెట్టుండి, మీకు వేరే ఎక్కడన్నా అక్కడ గడ్డకి ఇప్పిస్తాము, లేకుంటే అక్కడ మీద భూమి మేము సర్వే చేసినాం అక్కడ ఇస్తాము అంటారంటే మేము మేము ఒప్పుకోలేము సార్. ఒప్పుకోకపోగా వాళ్ళు నోటీస్ ఇవ్వలేరు, ఒప్పుకోలేము. మా అమ్మాయికి ఆ రోజు ఈ భూమి దగ్గరికి వస్తే మేము చస్తాము అని కూడా చెప్పినాం. ఈ రోజు కూడా అదే అంటున్నాం సార్, మాకు ఎలాంటి ఆధారం లేదు. మీరు కావాలిస్తే ఈ ఆధార్, మీరు ఈరోజు ఆధార్ కార్డ్ నంబర్ కొడితే ఈ- ఈమె పేరు మీద కానీ మాకు ఆమె కొడుకులైనటువంటి మాకు కానీ ఎక్కడన్నా ఒక గుంట భూమి ఉంటే మీరు నాకు క్రిమినల్ కేసు పెట్టుండి సార్. ఇంత సాక్షి ఫ్లాట్ ఉన్న ఫ్లాట్ అమ్ముకొని ఈ భూమికి మేము ఇది- ఇది ఫెన్సింగ్ చేసుకున్నాం సార్.
ఊళ్ళోకి వచ్చి ఎలక చేసుకోండి.
ఫెన్సింగ్ అంటే మేము ఏమైనా రాయి కట్టి రాయితోని సిమెంట్ వేసి మేము గోడ కట్టుకున్నామా సార్? ఇప్పుడు ఇదే ఇ- ఇది తక్కువలో అవుతుంది అన్నట్లే ఇది చేసుకున్నాము. ఇప్పుడు వైర్తో చేస్తే ఎంత అవుతుంది అది లెక్కేసుకొని ఇది చేసినాము. ఈ ప్లేట్లు తక్కువకు వస్తాయన్నట్లు ఇవి చేసినాము. ఇది చేయరాదు, ఇట్లా చేయరాదు అని ఏదో ఒక కారణం. ప్రభుత్వ భూమి ప్రభుత్వము తీసుకుంటుంది అంటారంటే ప్రభుత్వ అవసరాలకు తీసుకోవాలి. ఈరోజు ఫిఫ్టీ టూ సర్వే నంబర్లో తీసుకొని మీరు ఏం చేసిండ్రు సార్? మొత్తము మా పంట భూములు ఈరోజు బంజర్ భూములు లాగా పెట్టిండ్రు. ఏడా సగ్రువ ఎంత ఎన్ని- ఎన్ని ఎకరాల్లో కట్టిండ్రు? ట్వంటీ పర్సెంట్ కూడా వాడలేరు. అట్లనే ఆ ఈ పది పదిహేను ఏళ్ళ నుంచి బీడు భూములు లాగా ఉన్నాయి. ఈ భూమి కూడా మాకు ప్రభుత్వం తీసుకుంటుంది అది అంటారంటే మేము ఖచ్చితంగా మేము చావడానికైనా సిద్ధం ఉన్నాం, కానీ భూమి ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు సార్. ఈ ఇంకోటి మాకు వేరే ఆధారం కూడా లేదు. ఇక లేదు అంటారంటే మేము ఇక ఏదో శావే సరేనేమంటే మేము ఈ మీకు చెప్తున్నాం సార్. సార్కు మేము ఈరోజు వెళ్ళి మాతో ఉన్నటువంటి పానీలు గత నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్న పానీలు, నేను లోన్ తీసుకున్న ప్రాసెస్, మీ సేవ పానీలు, కొత్త పాస్బుక్, పాత పాస్బుక్లు అన్నీ చూపించిన తర్వాత, ఇవన్నీ పాస్బుక్లు చూపించిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే ఒక మాకు ప్రెషర్ ఉన్నది అంటారంటే ఎవరితో ప్రెషర్ ఉంటుంది? ఎవరు ఎవరు ఆ లీడర్ మాకు కావాలి సార్. ఓ శ్రీనివాస్ రెడ్డి ఫోన్ చేసిండ్రు, మీరు ఈ కబ్జాలో మీరు ఇది ఇది కడుతున్నారంట, అది కడుతున్నారంట అంటే ఈడ ఏమన్నా ఫౌండేషన్ వేసినామా సార్? లేవల్ చేసుకోవాలి. అట్లాంటి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే మేము లేవల్ చేసుకున్నాం, అది చేసుకోకూడదా?
అసలు మొత్తం భూమి ఈరోజు అసైన్డ్ భూమి అంటే రాళ్ళు గుట్టలు ఉంటాయి సార్. ఈరోజు మొత్తం సాఫ్ చేసుకున్న తర్వాత మీరు ఈ భూమి మీకు కాదు అంటేనంటే ఎంత బాధ ఉంటుంది సార్. చెప్పేవాళ్ళు ఉంటే మేము ఇది ఇది ఏం లోపలికి లేదు సార్, మెయిన్ రోడ్డుకు ఉన్నది, వస్తా పోతా కనిపిస్తుంది. మేము చేస్తున్నటువంటి ఐదారేళ్ళ అప్పటి నుంచి అన్నా మీరు ఒక నోటీస్ అన్నా ఇష్యూ చేయలేరు, ఎట్లా అలాట్ చేస్తారు? దాంట్లో ఈ అంటే పొలిటికల్ లీడర్లు ఫోన్ చేసి చెప్పిండ్రు, ఇక చూస్తున్నారా అని ఆర్ఐ నాకు ఫోన్లో చూపిస్తున్నారు, చూస్తున్నా ఇక ఫోన్ వస్తున్నది అంటారంటే వాళ్ళకి భయపడి మీరు వచ్చి ఈరోజు ఇక్కడ కూలగొడతారా, ఈ భూమిని తీసుకుంటారా? నేను ఏమడుగుతున్నా అంటే ఈ ప్రభుత్వాలు ఏమన్నా ఉండండి సార్, ఈ పొలిటికల్ లీడర్స్ ఎట్లనైనా ఉండండి, ప్రభుత్వం ఏం చేస్తున్నారు? ప్రభుత్వ యంత్రాంగం ఎంఆర్ఓ సార్ కానీ కలెక్టర్ సార్ కానీ మాకు పిలిచి ఇంతకుముందు తీసుకున్న భూమి ఇవన్నీ చూసి అన్న మాకు దీన్ని పరి సమస్య పరిష్కారం చేయరా? లీడర్స్ ఫోన్ వస్తేనే మీరు మీరు స్పందిస్తారా అని నేను అడుగుతున్నా సార్. ఇది ఒక్కటే ఇది ఒక్కటే భూమి ఉన్నదా సార్?
శ్రీ శ్రీనివాస్ రెడ్డి అంటే ఎవరు?
శ్రీనివాస్ రెడ్డి అని ఎవరో పెద్ద మనిషి ఫోన్ చేసిండంటే నాకు ఆర్ఐ సార్ చెప్పిండు సార్, ఇగో శ్రీనివాస్ రెడ్డి సార్ ఫోన్ చూడండి అంటని చెప్పిండు. అంటే అంతా ఏం చేస్తున్నాం సార్? అది పొలిటికల్గా మీరు ఏమన్నా చేసేది ఉంటే పొలిటికల్గా అంటే మీరు ఏమన్నా చేసుకోండి, కానీ పేదల భూములు మీరు తీసుకోవడంలో ఇది ఎంతవరకు సమంజసం? తీసుకోవాలి అని అనుకుంటే మీరు భూమి నోటీస్ అన్న ఇవ్వాలి, లేకపోతే అడగనన్నా అడగ అడిగితే మాకు ఎక్కడన్నా భూమికి బదులు భూమి ఇస్తాము అనే మాటనన్నా చెప్పలేరు మాకు. ఏది ప్రభుత్వ భూమి లగచర్లలో ఇప్పుడు భూమి పోయినప్పుడు వాళ్లకు కూర్చోబెట్టి మాట్లాడి చర్చించి డిసిషన్ తీసుకున్నారా సార్? హుటాహుటిన అట్టెట్లా తీసుకుంటారు? మేము మేము దొంగతనాన చేసింది కాదు ఇది. దాదాపు ఐదారేళ్ల నుంచి నడిచిన పని సార్. ఈరోజు మొత్తము మంచిగా అయ్యి దగ్గర అయిన తర్వాత మొత్తం లేవలయ్యి చదునైన తర్వాత మీకు ఈరోజు ఈ భూమి వేరేళ్ళకి ఇస్తాము అంటే ఎంత ఎంత బాధ ఉంటుంది సార్? పంట వేయలేము అనేది ఉంటే నా దగ్గర ప్రూఫ్తో సహా ఉన్నది. పంటలు వేసినాయి, మాకు పంట వేయకపోతే రైతు బంధు ఎందుకు వస్తుంది? ఇంతకుముందు ఇవన్నీ పహానీల మీద లోన్ ఎందుకు ఇస్తారు మాకు బ్యాంకులో? ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి సార్, ప్రభుత్వం గవర్నమెంట్ భూమే ఇది.
గవర్నమెంట్ భూమిలో మీరు వచ్చిందంట.
గవర్నమెంట్ భూమి ఈ ఈ ఇప్పుడు ఈ రీసెంట్లు ఇచ్చింది కాదు, ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు, నలభై యాభై ఏళ్ళ కిందట ఉన్న సార్. ఫిఫ్టీ త్రీ నుంచి నా దగ్గర పానీలు ఉన్నాయి సార్. కాసర పానీ నుంచి పానీ ఉన్నది, ఆన్లైన్లో తీసిన మీ సేవ పానీలు ఉన్నాయి, లోన్ తీసిన నా దగ్గర లోన్ చీటీ పాస్బుక్ లోన్ తీసింది కూడా ఉన్నది, కొత్త పాస్బుక్ కూడా ఉన్నది. ఇది క్యాన్సల్ అయింది. మీ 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 రిజిస్ట్రేషన్ కొత్త పాస్బుక్ ఇది ఆన్లైన్లో నుంచి ఏం చేసిండ్రు సార్ అంటే, ఇది రైతు బంధువు పడేటప్పుడు మేము వాళ్ళు మాకు భూమికి బదులు భూమి వేరే దగ్గర ఇస్తాము అంటని మాకు పిలిచిండ్రు, కానీ నోటీస్ మీ మాత్రం ఇవ్వలేరు. ఈ భూమికి బదులు మీకు ఎక్కడన్నా ఒక్క ఎకరా చూపిస్తాము అంటే మేము ఇయ్యమన్నప్పుడు ఈ ఆన్లైన్లోకి వెళ్ళి తీసిర్రు సార్. ఇది
మూడు మాటలు వచ్చినాయి పైసలు.
అంటే ఇది గవర్నమెంట్ భూమియా?
అసైన్డ్ భూమే సార్.
రైతు బంధు మూడు మాటలు వచ్చినాయి నాకు పేరు మీద.
ఇటుక మీద ఇటుక పెట్టి గోడ కట్టింది కాదు సార్. ఇంతకుముందు వైర్ ఫెన్సింగ్ చేసిన మీరు చూసింటారు. ఈ అందరు ఇక్కడ ఈ- మీరు ఇక్కడ వెళ్ళి తో- సార్ సార్ నేను నేనేమంటున్నా అంటే మీ మీ ఆఫీస్కి వచ్చినప్పుడు మేము మీరు చెప్పింది విన్నాం.
ఇప్పుడు మాకు
ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసుకుంటుంది అనే మాట ఒకటే మాట్లాడతారు మీరు, అంతే తప్ప ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసుకుంటుంది అంటే ఎట్లా తీసుకుంటుంది అనేదన్నా మాకు ప్రాసెస్ అన్న చెప్పండి మీరు. ఈ ఇప్పుడు సార్ ఇది రాత్రి రాత్రి చేసింది కాదు.
టూ థౌజండ్ ట్వంటీ వన్ లో ప్రపోజల్ పంపించారు, అప్పుడు ఏం చేసారు మరి?
టూ థౌసండ్ ట్వంటీ వన్ లో కూడా మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు సార్. నోటీస్ ఇస్తే
ఇప్పుడు ఈ భూమి మీదని ప్రూఫ్ ఏముంది?
ప్రూఫ్ ఏముంది సార్?
ఏముంది?
మొత్తం- మొత్తం మాకు మీరు యాభై యాభై మూడు
సర్వే రిపోర్ట్ కావాలి, సర్వే రిపోర్ట్ కావాలి.
సార్ సర్వే రిపోర్ట్ అంటే అరవై నాలుగు అరవై నాలుగులో అరవై నాలుగులో సర్వే చేసి ఇస్తారా మీరు?
ఈ భూమి నేను పొజిషన్
అరవై నాలుగు సర్వే నంబర్లో సర్వే చేసి ఇస్తారా?
ఎందుకు చేయలేదు? డబుల్ బెడ్రూమ్ చేయలేదా?
ఎవరికి? మీరు డబల్ బెడ్రూమ్ కి చేసిస్తారు, ఆ మస్జిద్ కు చేసిస్తారు, ఈ గుడికి చేసిస్తారు. మీరు ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు ఏంటంటే ఆ గుడులు కావాలి, మస్జిద్ కావాలి, ఈ చర్చి కావాలి మీకు. వందల ఎకరాలు సార్. మరి ఇంతకు ముందు కూడా సార్ యాభై రెండు సర్వే నంబర్లా మీరు ఎంత భూమి తీసుకున్నారు? ఇది సార్ మాకు ఉన్నదే మా- మాకు సార్ కాంపన్సేషన్ ఇచ్చింది కదా కాంపన్సేషన్. ఈ విధంగా ఇచ్చినప్పుడు మాకేం చేసిందంటే నోటీస్ ఇచ్చారు సార్. నోటీస్ ఇచ్చిన పదిహేను రోజుల్లో కలెక్టర్ ఆఫీస్
మాకు ఇంటిమేషన్ చేసిర్రా? గోడ కడుతున్నాం.
గోడ కడుతున్నామని ఇంటిమేషన్ కాదు సార్, మేము పంట పంట
గోడ కడుతున్నామని ఇంటిమేషన్ చేసిర్రా?
గోడ కట్టలేం సార్, అది ఏమున్నది ఫెన్సింగ్ అది లేపితే సార్ ఒక- ఒక చేత్తో లేపుతా సార్ దాన్ని.
కదా గోడ కట్టిర్రు, పెద్ద గేటే పెట్టిర్రు. గవర్నమెంట్ ల్యాండ్ ఇది, గవర్నమెంట్ ల్యాండ్ పెద్ద గేటే పెట్టిర్రు మీరు.
గవర్నమెంట్ ల్యాండ్ కి మొత్తము ఫెన్సింగ్ చేసుకోవచ్చు.
అసైన్ ల్యాండ్ అంటే మీకు మొత్తానికి ఇచ్చేసినట్టు కాదు, అది దున్నుకొని తినడానికి,
దున్నుకొని తిన్నికనే సార్.
ఇట్లా గోడలు కట్టుకొని ఫామ్ హౌస్ వేసుకోవడానికి కాదు.
ఫా- సార్ ఫామ్ హౌస్ చేసేటట్లున్నదా అది చూడండి మీరు. ఇది ఇంతకు ముందు సార్ నేను ఫోటోతో సార్ మీకు చూపిస్తా సార్ నా ఫోన్లో. ఇంతకు ముందు పంట ఉన్నదా లేదా మీరు ఈడ కందనెల్లి ఉన్నది, ఈడ ఈ చుట్టుపక్కల ఉన్నారు. కంది పంట కోసిన తర్వాత దాంట్లో ఏమీ కాలేదు సార్, ఉత్త చెట్లు కంది పంట అట్లనే గుబురు పెరిగింది కానీ ఏం కాలేదు. కాబట్టి దాన్ని లేవల్ చేసిన తర్వాత పంట చేసుకుందాము అంటే ఐ- ఈడ ఈ హాస్టల్లో ఈడ ఈ- ఈ హాస్టల్లో ఉన్నారు కదా సార్ వాళ్ళు, ఒక ఐదారేళ్ల నుంచి ఉన్నారు, పదేళ్ల నుంచి ఉన్నారు. పదేళ్ల నుంచి మేము కాస్తులో ఉన్నామా లేకపోతే ఏమన్నా ఈడ ఫామ్ హౌస్ చేస్తున్నామా చూడండి మీరు.
ఇప్పుడు ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ కి ఖేలో ఇండియాకి ఇచ్చేసారు.
అవును.
మాకు కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్స్ వచ్చినాయి ఖేలో ఇండియా వాళ్ళకి.
మా- మాకు అస్సలు తెలియదు, ఈ రోజు చెప్తున్నారు.
ఖేలో ఇండియా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి మినీ స్టేడియం కి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్. మేము బం- మేము ప్రపోజల్స్ ఈ సర్వే నెంబర్లు ఉన్నదంటేనే వాళ్ళు సర్వే చేసి ప్రపోజల్స్ ఎవరికి సెక్రటరేట్ కి పంపిస్తేనే అక్కడ నుంచి మాకు ఆర్డర్స్ వచ్చినాయి. మేమేం సొంతంగా మీ భూమే కదా, ఆ, మేము ఏదో కబ్జా చేసారు కదా అని
మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేరు సార్. ఇంకోటి సార్, సర్వే నంబర్ మీరు నోటీస్ నోటీస్ ఇచ్చిన తర్వాత నోటీస్ అన్న కనీసం సార్ ఒక సీట్ పట్టుకుంటే బస్సులో సీట్ పట్టుకుంటే వాడు మళ్ళీ పోయి కూర్చుని హక్కు ఉంటుంది. మాకు నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళము, మాకు మీరు ఈ- ఈ జాగా అయితే ప్రభుత్వం ప్రభుత్వం తీసుకుంటా అని చెప్పలేరు కదా.
అట్లా కాదు సార్, సర్వే నెంబర్ ఫిఫ్టీ టూలో గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు టెరర్ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు అప్పుడు నోటీస్ ఇచ్చినారు, మొత్తం ఇచ్చినారు కదా. ఇప్పుడు కూడా నోటీస్ ఇవ్వాలి కదా.
ఎంత అలర్ట్ చేసిండ్రు? టెన్ ఎకర్స్ ఏ ఏరియా ఆల్రెడీ వాళ్ళు పక్కగా. एक मिनट इधर, तुम लोगों को कितनी जमीन अलॉट करे हमारे लारी इनो?
तीन एकड़.
మూడు ఎకరాల భూమి ఆల్రెడీ.
మొత్తం ఫైల్ నేను ఎంఆర్ఓ సార్కి ఇచ్చి మళ్ళీ రిసీట్ కాపీ తీసుకున్నాను సార్.
ఇప్పుడు ఆ రోజు ఎంఆర్ఓ ఆఫీస్కి మీరు వచ్చినప్పుడు కూడా ఏమని చెప్పారు? కలెక్టర్ దగ్గర నుంచి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసి లెటర్ తీసుకురామని చెప్పారు.
సార్, నాత ఎంఆర్ఓ గారు సర్వే చేసి ఇచ్చిన లెటర్ ఉంది, వినండి సార్.
మాకు వీళ్ళు కబ్ వీళ్ళు ఉన్నారా లేరా, ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది ఉన్నారా లేరా అనేది మాకు సంబంధం లేదు. వాళ్ళు పొజిషన్లు ఉన్నా లేకపోయినా అది మాకు సంబంధం ఉండదు. కలెక్టర్ దగ్గర నుంచి ఆ హ్యాండ్ ఓవర్ పొజిషన్ విత్ పంచనామా అనేది ఒక సెంటెన్స్ వస్తుంది, ఒక ప్రొసీడింగ్లో కలెక్టర్ దగ్గర నుంచి. మేము ఇక్కడ నుంచి గవర్నమెంట్ పంపించేది ఆ పన్ ఆ అది పేరు ఉన్నది మీరు నాకు చూపిస్తే నేను పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేస్తాను, ఎవరికైనా చేస్తాను.
లేకుంటే ఇవి తెంపేస్తారా?
అంటే అది తెలియదు, అది
ఏక్ మినిట్ దా ठहरो ना, बात करने दो. తెంపేస్తారా?
అది తెలియదు మాకు.
మీరు చెప్తుండ్రు కదా సార్.
మాకు అది హ్యాండ్ ఓవర్ అని వస్తే అప్పుడు మేము ఇచ్చేస్తాం.
ఓకే, లేకుంటే తెంపేస్తారు.
ఏమో అది మేము మేము అది చెప్తలేము కదా, తెంపేస్తాం చేస్తాం.
దానికి రెండోది ఏదైనా
సార్, ఆటో నగర్ ఆటో నగర్ ఎప్పుడు వచ్చింది సార్?
టూ థౌజండ్ ఎయిట్ లో.
టూ థౌజండ్ ఎయిట్ వచ్చింది కదా. టూ థౌజండ్ ఎయిట్ అంటే మేము నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళం ఉన్నాం కదా సార్.
కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడు ఈడ ఇనాగ్రేషన్ ఉండే, అప్పుడే వీళ్ళందరూ వాళ్ళకు పేమెంట్ కట్టి సవీంద్ర సబితా ఇంద్రారెడ్డి మేడం గారు ఉండే, రోశయ్య సార్ అప్పుడు ఉండే, వాళ్ళ చేతి మీదే అప్పటి నుంచే వీళ్ళ ప్రాసెస్ నడిచి వీళ్ళు డబ్బులు కట్టి ఇక్కడ వాళ్ళు పొజిషన్ హ్యాండ్ ఓవర్ చూపెడితేనే అప్పుడు ఉన్న ఎంఆర్ఓ చూస్తేనే వీళ్ళు ఇక్కడ పొజిషన్ లో ఉన్నారు.
ఆర్థిక మంత్రి
ఇవాళ వచ్చి
వచ్చింది ఆటో నగర్ది కాదు, వేరే
మీరు టెన్ ఎకర్ అంటుండ్రు కదా సార్.
ఆటో నగర్ది కాదు, మీది కాదు.
మళ్ళీ
ఇష్యూ వచ్చింది ఏంటంటే వీళ్ళు ఆటో నగర్ అని చెప్పి వేసుకున్నారు. మీరు ఆటో నగర్ అని చెప్పి బోర్డు పెట్టుకున్నట్లయితే గోడలు అయితే లేపలేదు
సార్. నేను అదే
చెప్పండి.
ఇప్పుడు ఆటో నగర్
ఆటో నగర్ గోడలు ఎందుకు లేపుతారు? ఆటో నగర్ కి గోడలు ఎందుకు లేపుతారు? వాళ్ళు మెకానికల్ వాళ్ళు అందరూ సార్. ఒక్క నిమిషం, అక్కడ మెకానిక్ వాళ్ళు గోడలు ఎందుకు లేపుకుంటారు చెప్పండి? అక్కడ వస్తారు కదా, అక్కడ బండ్లు వస్తాయి, వాళ్ళు చేసి ఇది చేసేవాళ్ళు.
ఎంఆర్ఓ గారు మాకు అలాట్మెంట్ చేసింది లెటర్.
నేను అడుగుతలేను
లేదు సార్,
అదే చెప్తాను కదా.
మాకు
ఎంఆర్ఓ గారు స్టేట్మెంట్ ఇచ్చారు.
మాకు వచ్చింది, మాకు కంప్లైంట్ వచ్చింది, నేను దీని గురించి మాట్లాడాను.
మేము అడగకూడదా సార్? మా కంప్లైంట్ ఏమవుతుంది సార్? మాతో ఇప్పుడు ఎంఆర్ఓ
మీ మీకే వచ్చి నేను ఏమని అడిగినా, ఈ గోడ ఎవరు కట్టారు, ఎవరిది అని అంటే మీరు ఎవరి పేరు చెప్పిర్రు?
కరెక్టే సార్, కానీ ఇప్పుడు స్టేట్మెంట్ సార్ సార్ చైన్ వాళ్ళ పేరు చెప్పినా నేనేం పేరు చెప్పినా
మీరు ఎవరి పేరు చెప్పిర్రు? ఇంకెవరి పేరు చెప్పిర్రు మీరు? ఇంకే ఇంకెవరి పేరు చెప్పిర్రు?
ఎవరి పేరు చెప్పలేను. చైన్ వాళ్ళ మీరు అడిగిండ్రు ముజీబ్ ఖాన్
ముజీబ్ ఖాన్ అని చెప్పి పేరు చెప్పిండు.
ఎవరన్నారు?
ఎవరని,
ముజీబ్ ఖాన్ ఎవరు అని అడగలేదు, మీరు చెప్పిర్రు. ఆ, ఇది ఎవరు
తప్పు సార్.
లే, ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, ఈ ఆటో నగర్ వాళ్ళు ఏమంటున్నారంటే శ్రీనివాస్ రెడ్డి గారు ఎవరు అని పేరు వచ్చిందంట.
పెట్టేదంటే
ఎవరు శ్రీనివాస్ రెడ్డి గారు మీరు చెప్పండి. మీరు ఆరే గారు మీరు
ఎవరు
మళ్ళా
చెప్పారంట కదా ఫోన్లో, శ్రీనివాస్ రెడ్డి సార్ ఫోన్ చేసిండు అని.
ఎవరు
ఎవరు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తున్నారు వీళ్ళు?
శ్రీనివాస్ రెడ్డి ఎవరని
నేను నేను చెప్పలేను, మా ఊళ్ళు చెప్తున్నారు.
బోలో జీ బోలో
ఫోన్ నెంబర్ ఫోన్ బోలే
ఫోన్ బోలేజీ బోలో. అందుకే విషయం ఏమున్నా సార్,
శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు సార్ మీరు ఏమన్నారంటే అది మేము మేము చెప్పింది కాదు, శ్రీనివాస్ రెడ్డి సార్
వాళ్ళు పట్టేదారులు ఉన్నారు కదా వ్యక్తులు.
మాకు కూడా ప్రెషర్ ఉంది.
చెప్పిండు, మాకు ప్రెషర్ ఉన్నది అన్నారు. సార్ మేము మీకు మేము ఏం ఇగో సార్ నేను నేను ఏం చెప్పిన అంటే
శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పలేదు, ఏం చెప్పలేదు. ఇక్కడ గోడ వెలిసింది, మేము చూసినాము, సబ్ కలెక్టర్ సార్ దగ్గర నుంచి మాకు ప్రెషర్ పెరిగింది, ఇది ఖేలో ఇండియాకి ఇచ్చిర్రు, మేము ఇక్కడికి వచ్చిన మహేష్ మహేష్ సర్వేర్ అని ఉంటాడు, ఆయనకు లొకేషన్ పెడితే ఇది ఖేలో ఇండియాకి ఇచ్చిర్రు సార్, ఆల్రెడీ అలాట్మెంట్ అయిపోయింది, హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పారు. చూసి వస్తే గోడ ఉంది, వాళ్ళని పిలిపించినాం పిలిపించినాం పొద్దున కూడా మాట్లాడినాం. మీరు ఇక్కడ ఒక ఎకరా పోతుంది అంటే కలెక్టర్ ఆఫీస్లో ప్రపోజల్ పెట్టుకోండి, వేరే దగ్గర ఎక్కడైనా ఇప్పిస్తాం,
లేలే మీరు ఇప్పించేది అది విషయమేనా?
ఈ మాట ఈ మాట సార్ ఈ మాట ఇంతకు ముందు ఉన్న ఆయన ముస్లిం ఎంఆర్ఓ సార్ ముని సార్ ఏమి ఉన్నారు కదా, ఆయన మాకు పిలిచిండు సార్.
అది వేరేది.
అయితే ఆయననే అలాట్ చేసినట్టున్నాడు. ఆయన పిలిచి మాకు ఈ రోడ్కు ఎప్పుడైనా పోతుంది మీకు భూమి గవర్నమెంట్ తీసుకుంటుంది అంటారంటే, ఇంతకుముందు కూడా మా యాభై రెండు సర్వే నంబర్ల రెండు ఎకరాల ముప్పై గుంటల భూమి తీసుకున్నారు సార్. మళ్ళీ మాదే భూమి తీసుకుంటారా? మాకు ఉన్నదే ఇది, ఇది ఒకటే భూమి ఉన్నది, ఇక పట్ట భూమి కూడా లేదంటే ఆయన కడుక్కున్నా. ఆయన కడుక్కుంటే ఏమంటే నువ్వు నువ్వు ముందు కబ్జా మీద ఉండిపో అంటే కబ్జా మీద ఉన్నాం.
ఇక్కడనే చేసుకోండి అన్నారు, చేసుకోండి.
మీరు కబ్జా మీద ఉండుండి కబ్జా మీద ఉంటే ఎట్లా పోతుంది అంటే, కబ్జా అంటే అది ఏమున్నది సార్? ఆ సిమెంట్ మీరు వైర్ ఫెన్సింగ్ కంటే ఎక్కువ అయ్యేది కాదు ఇది. రెండుడికి టాలీ చేసి చూడండి మీరు లెక్క వేసుకొని, అది లెక్కేసుకున్నా ఇది లెక్కేసుకొని తక్కువ అవుతున్నది కాబట్టి ఇది చేసిన. గోడ అంటే సిమెంట్ వేసి నేను గోడ కట్టలేను సార్.
ఇట్లా చేయడానికి లేదు కదా, ఇట్లా చేయడానికి లేదు కదా.
లేదు అంటే అది గోడ కాదు సార్, దాన్ని గోడ ఎట్లా అంటారు సార్ మీరు?
పంట పంట ఖరాబ్ అవుతుంది కదా సార్, పంట ఖరాబ్ అవుతుంది కదా.
ఇది గోడ కట్టినట్ల ఒకవేళ నాకు అనిపిస్తున్నా నాకు అనిపిస్తున్నాయేమో, మీరు ఎవరికైనా అడగండి, ఇట్లా పోయి లేపితే
నాలుగు సంవత్సరాల నుంచి వేస్తున్నామా, నాలుగు సంవత్సరాల నుంచి వేస్తున్నారు, పంట ఖరాబ్ అవుతుంది కదా.
ఇప్పుడు ఎంఆర్ఓ కలెక్టర్ నుంచి ఇప్పిస్తున్నారు అది ఆర్డర్ మీకు అప్పటి వరకు ఆపలే పని.
లేస్తుంది అది.
ఆర్డర్ ఏం లేదు, డిస్మాంటిల్ చేయమని చెప్పి ఆర్డర్
ఏడుండే ఆర్డర్
ఆర్డర్ సార్ దగ్గర ఉంది, మాకు పోలీసు వాళ్ళకి లెటర్ పంపిస్తాం.
అట్లా కాదు సార్, ఆర్డర్ డిస్మిట్ చేయాలి అని ఆర్డర్ చెప్తున్నారు కదా.
నేను చెప్తున్నా మీడియా మిత్రులకు మీరు అందరు చెప్తున్నా, ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ హయాంలోనే మా రెండు ఎకరాల భూమి పోయింది సార్.
కాపీ చెప్పాలా?
ఇప్పుడు కూడా మళ్ళా సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వీళ్ళు వీళ్ళు ప్రభుత్వము ఈ వీళ్ళు వీళ్ళు వాళ్ళ వాళ్ళు చెప్పినట్లు వింటారో మళ్ళీ లీడర్ చెప్పినట్లు
ఇదేనా కలెక్టర్ నుంచి వచ్చింది, కలెక్టర్ నుంచి వచ్చింది
ఆర్డర్ పెట్టినాం మేము, ఇట్లా డిస్మాంటిల్
వింటారో, మాకు ఆర్డర్స్ ఉన్నాయి మేము కూలగొడతాం, మాకు ఆర్డర్స్ ఉన్నాయి మేము గుంజుకుంటాము అంటే యాభై సంవత్సరాల భూమి యాభై సంవత్సరాల నుంచి కాసులో ఉన్నాయి, మేము ఒరిజినల్
అంటే వాళ్ళు ఏమని కలెక్టర్ కలెక్టర్ గారు
మాకు ఎంఆర్ఓ సార్ చెప్తారు.
ఒరిజినల్ పానీలు చూపిస్తున్నా సార్. ఇంకా ఆర్ఐకి ఏం చూపించాలి, ఇంకా ఎంఆర్ఓకి ఏం చూపించాలి, కలెక్టర్ సార్ ఏం చూస్తాడు? ఒకవేళ పోతే పానం పోవాలి కానీ ఇటు చేతులు వేస్తారు. పెట్టుడు మీరు జేసీబీ, పానం పోయిన తర్వాతనే అది కూలగొట్టుండి.
जान दे छोड़ बेटे।
నయ్యమి నై అవుతా నై మాకు యాడ ఒక్క ఒక్క సెంటు భూమి లేదు సార్ ఇది తప్ప.
पानम हाट
మీరు కావాలిస్తే ఇప్పుడు మీకు తెలుసుగా సార్, ఆధార్ కార్డ్ నంబర్ మా అమ్మది కొట్టుండి, నాది కొట్టుండి. మాకేమన్నా సెంటు భూమి యాడనన్నా మీకు పట్టా భూమి కానీ అసైన్ భూమి కానీ ఉంటే ఆ భూమి తీసుకోండి. కలెక్టర్ సార్కు కూడా చెప్పండి, ఇలా భూమి ఉన్నది, ఈ భూమి గుంజుకుంటున్నామని చెప్పండి. అరే ఇంతకుముందు కూడా రాజు గృహకల్పకి తీసుకుని ఇప్పుడు మళ్ళా ఏదో ఖేలో ఇండియాకి తీసుకుంటారు. అరే పంట భూములు తీసుకొని మీరు ఖరాబ్ చేస్తున్నారయా. యాభై రెండు సర్వే నంబర్ల అంత భూమి తీసుకొని పది ఎకరాల కట్టలేరు.
యాక్చువల్గా సార్ ఒక్క నిమిషము, ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇయ్యరు అసలు. మూడు వందల ఎకరాలు తీసుకున్నప్పుడు ఇట్లా
మాకు చాలా మంది అడిగింది సార్, మీకు ఎంతో కొంత ఇస్తాము, ఒక ఫ్లాట్ ఇస్తాము, జరుగు వీడికెళ్ళి జరుగుండి, మీకు వేరే దగ్గర చూపిస్తాము అంటే, ఇప్పుడు అసైన్మెంట్ భూమి ఎవరికన్నా ఎవరు ఇస్తున్నారు సార్? పోయిన భూమి మీకు ఇస్తాము, ఇంతకుముందు ఎంఆర్ఓ కూడా మీకు ఈడ కాదు, మీకు అక్కడ గడ్డ మీద ఇస్తాం, మీరు మెయిన్ రోడ్ కిడిచిపెట్టుండి అంటారంటే మేము అంతా సాఫ్ చే- ఇది గుట్ట సార్, ఆడికెళ్ళి వరకు ఇప్పుడు గుట్ట కనిపిస్తలేదా మీకు? కండ్లకు కనిపిస్తున్నది కదా. ఇక్కడ అంతా ఊరోళ్ళు, ఇక్కడ కందనెల్లి కానీ కోకడి కానీ తాండ్రోళ్ళు, ఇది పెద్ద గుట్టకు రాళ్ళు రప్పలు ఉంటే మేము రోజు కింద సార్, సంవత్సరం కింద సంవత్సరం కింద పదిహేను ఏళ్ళ నుంచి అయితే ఇప్పుడు సాప్ అయిన తర్వాత ఇది మీకు పొజిషన్ ఎవరు చూపించిండ్రు అంటే మేము ఏం చెప్పాలి?
యాభై సంవత్సరం నుంచి ఉన్న పొజిషన్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరు చూపించినారంటే యాభై సంవత్సరం నుంచి ఎక్కడ ఎక్కడ ఉండే
ఈ రోజు అయితే రాలేం మేము సార్. మామిడి చెట్లు మామిడి చెట్లు పెట్టినప్పుడు మీరు మీరు ఎవరితోనైనా ఎంక్వైరీ చేయండి. ఈ చుట్ ఈ చుట్టుపక్కల
యాభై సంవత్సరం నుంచి పంట చేస్తున్నారు, ఇప్పుడు పొజిషన్ ఇక్కడ మీది లేదంటే ఎట్లా?
ఈ చుట్టుపక్కల మేము మామిడి చెట్టు పెట్టినప్పుడు, కంది పంట వేసినప్పుడు వీళ్ళు మీరు సర్వే చేయండి, ఎంక్వైరీ చేసుకోండి.
సర్వే చేయాలంటే ఇప్పుడు కొత్తగా తీసుకుంటే సర్వే చేస్తారు, పాత ఉంటే ఎవరు ఎందుకు సర్వే చేస్తారు? ఆ दोपहर में भी पूछे तो లంచ్ టైం ఇస్తాం, రండి మీరు ఇట్లా రండి,
నేను కలెక్టర్ నేను కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినవి కూడా ఉన్నాయి సార్
నేను నేను చెప్తున్నా, నేను ఇప్పటికీ కూడా చెప్తున్నానండి, నేను ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోతా.
ఇట్లా రండి మీరు.
మండే రోజు కలెక్టర్ దగ్గర నుంచి ఒక్క ఆర్డర్ కాపీ తీసుకురండి. మండే రోజు ఒక్క రోజు నేను ఆపుతా ఇది. మీరు ఆర్డర్ కాపీ మండే కలెక్టర్ దగ్గర నుంచి ఒక్క ఫోన్ కాల్ అయినా చెప్పియండి, ఆపేస్తాం మేము.
సార్.
లేదంటే ట్యూస్డే వచ్చి మీకు ఇంటిమేషన్ ఇవ్వకుండా కూడా నేను గురించి
సార్ ఇన్ని రోజులు చూసిండ్రు కదా సార్, ఇన్ని రోజులు చూసిండ్రు కదా, కొద్దిగా మాకు టైం ఇవ్వండి, మేము
నోటీస్ ఇవ్వండి వాళ్ళకి, నోటీస్ ఇచ్చి
దేని దేని గురించి కాల్ రావాలి సార్?
అన్ని తెచ్చుకుంటాము
వాళ్ళకి ఆల్రెడీ పాస్బుక్స్ ఉన్నాయి కదా.
దేని గురించి కాల్ రావాలి కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి?
కలెక్టర్ సార్ దగ్గర నుంచి ఒక ఆర్డర్ కాపీ తెచ్చుకోండి. ఇట్లా మేము ఈ ల్యాండ్ ఖేలో ఇండియాకి ఇచ్చిర్రు, మరి మా పరిస్థితి ఏంది?
కే ఖేలో ఇండియాకి మళ్ళీ అదే అంటారు సార్. మీరు యాభై సంవత్సరం నుంచి ఉన్నారు, ఇప్పుడు మీరు అంటున్నారు ఖేలో ఇండియాకి ఇచ్చినారని వితౌట్ ఇంటిమేషన్. అది ఇంప్లీట్ కూడా ఇంప్లీట్ అయిందా సార్? అది ఖేలో ఇండియాకి ఇచ్చింది చూడు, అది ఇంప్లిమెంట్ అయిందా?
సార్? ఏమి లేదు సార్, ఇంతకు ముందు లేదు, ఇంతకు ముందు సార్ మీరు మీరు సార్ మీరు ఒక ఆఫీసర్గా నేను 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 ఒక కామన్ మ్యాన్గా అడుగుతున్నా సార్.
అది ఇంప్లిమెంట్ అయిందా అది?
ఇంతకుముందు భూమి తీసుకున్నది కూడా మాది అసైన్ ల్యాండే తీసుకున్నారు, ఇప్పుడు కూడా మాదే తీసుకుంటారు అంటారు అంటే మీరు ఎట్లా ఇస్తారు? రేపు మీరు ఆర్ఐ గారు కదా, కనీసం వాని పరిస్థితులు, ఇంటికాడ పరిస్థితులు, మా అమ్మ ఆమె విడో ఉన్నది, ఆమె పేరు మీద ఒకటే ఎకరా భూమి ఉన్నది, మీరు ఎట్లా రాసిచ్చారు? ఖేలో ఇండియాకి ఎట్లా ఇస్తారు? మస్తున్నది భూమి, ఇన్ని వందల ఎకరాల భూమి ఉన్నది, దాంట్లో ఏంటి ఈ రోడ్కే పెట్టాలి ఖేలో ఇండియా అంటున్నదా? ఆడ లోపలికి ఇవ్వండి, మాకు చెప్పినట్ల లోపల ఇస్తాము అంటే ఇంతకుముందు ఎంఆర్ఓ అన్నాడు కదా, అట్లా ఇవ్వండి.
మొత్తము మా యా- మా యాలాల మండలంలోనే ఆ నాయకులు ఎక్కున్నందుకో ఏమో సార్, అక్కడ చుట్టూ తాండ్రు చుట్టుపక్కల భూమి మళ్ళీ ఏడలేదు. మా యాలల్లోనే రాజు సగ్రా కడతారు, యాలల్లోనే స్కూళ్ళు కడతారు, మా కోకట్ భూముల్లోనే ఇవన్నీ చేస్తారు.
మళ్ళీ ఇప్పుడు పెద్దముల్ మండలికి అవతల కోనేవారు. ఇప్పుడు పెద్దముల్ మండలి గుర్తా ఉన్నది కదా, ఆడ కట్టుంది.
మా యాలాల మండలంలోనే నాయకులు నాయకులు ఆఫీసర్ ఏకమైతారు, మా భూములు ఓడగొడతారు. నాయకులు ఆఫీసర్లు ఎవరు వచ్చినా, ఎంఆర్ వచ్చినా, ఆర్ఐ వచ్చినా, ఎవరు వచ్చినా వీళ్ళు ముందు క్లబ్ అవుతారు. క్లబ్ అయిన తర్వాత దానికి ఇచ్చినాం దీనికి ఇచ్చినాం అంటారు. అరే ఇన్ని సంవత్సరాలది రికార్డు ఉన్నది, మేము కాసులున్నాము అంటారు. అంటే మీరు అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి దాన్ని అంటే ఏం చేసుకోవాలి, ఎట్లా ఇస్తారు? ఈ ఈ ఐదారు నెలల ఫ్లాట్ అమ్మింది నిన్న నేనే ఉంటా ఊర్లో పోయి నా ఇంటి చుట్టుపక్కల కూడా అడుగుని మీరు ఊర్లో ఫ్లాట్ అమ్మి పెట్టినా లేదా కృష్ణనా ఎవరైనా ఊర్లో కడిగి మీరు ఆరే కదా సార్, మీరు ఎట్లా మీరు ఇల్లు శాంక్షన్ చేసేటోళ్ళు మీరే, భూమి శాంక్షన్ చేసేటోళ్ళు మీరే కదా. నా ఇంటి కాడికి పోయి నాకేమన్నా ఇంకా ఈ భూమి తప్ప ఇంకా ఏమన్నా భూమి ఉన్నదా, ఫ్లాట్ అమ్మి పైసలు ఈ దానికి పెట్టినా లేదా అని అడుగును సార్. నేను నాకు పద్దెనిమిది వేల జీతాన్ని సార్, ఇంటి పైసలు అయితే పెట్టలేను. భూమి ఇట్లా ఇట్లా ఖాళీ ఇడిస్తే పోతుందనే ఒక భయంతో అది చేసుకున్నా అంతే. నేనేం కబ్జా నేను దాన్ని చేసుకొని నాకేం అసైన్ ల్యాండ్ అమ్మనికే రాదు కొన్నికే రాదు అని నాకు తెలుసు, దునియాకి ఎరుకున్నది.
ఏదో మీరు పేదోళ్ళు, మేము కావాలనే పేదోళ్ళ మీద పడుతున్నాము అన్నట్టు చెప్తున్నారు మీరు.
అంటే మాకు తెలియక చేసినాం సార్, మాకు టైం ఏంటి అది. ఇప్పుడు అది ఆ విషయం మాకు తెలియదు. ఇది ఇది ఇట్లా ఇది గోడలాగా అనుకుంటాము అనుకోలేను సార్. నేను నిజంగా చెప్పాలంటే అవి సిమెంట్ పై తక్కువ దొరుకుతాయి సార్. నువ్వు వైర్ ఫెన్సింగ్ రాయి చేసి చూడండి, దానికంటే ఇది తక్కువ అవుతుంది కాబట్టి ఇది చేసిన. నాకు ఏమి కబ్జా దీని మీద దీంట్లో ఏమన్నా కన్స్ట్రక్షన్ మేము ఏమైనా స్టార్ట్ చేస్తే మీరు అప్పుడు నా మీద క్రిమినల్ కేసు
కన్స్ట్రక్షన్ కాదండి, గోడ పెట్టుడే కన్స్ట్రక్షన్, వేరే కన్స్ట్రక్షన్ అనేది ఉండదు. మా రూల్స్ ప్రకారం మేము పోవాలి కదా. ఇప్పుడు మీ రూల్ ప్రకారం మీరు చెప్తున్నారు కడీలు ఇది సేమ్, ఇది సేమ్, అది సేమ్. మా రూల్స్ మాకు ఉంటాయి కదా.
రూల్స్ అంటే మేము ఎట్లా చేయాలి సార్?
సిటీలో హైడ్రా ఉంది, కుంటలలో కట్టినవి కూల్చేస్తారు. ఇప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్, అసైన్ ల్యాండ్, మీకు చేసుకొని తినమని ఇచ్చారు. ఇట్లా గోడ కడితే ఎట్లా చెప్పండి? నేను గోడనే అంట దీన్ని, దీన్ని ఫెన్సింగ్ అన్నారు, గోడనే అంట.
ఏం కమర్షియల్ గా యూజ్ చేస్తలేరు కదా, చేసుకునే తింటున్నారు
సార్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మెయిన్ రోడ్ అక్కడ పోయేది హాస్టల్ కూడా మెయిన్ రోడ్.
నుంచి కూడా చేసుకునే
ఎట్లుంటుంది సార్? ఇప్పుడు భూమి అన్ని పొలాల మధ్యలో ఉంటేనేమో అది సేఫ్ ఉంటుంది.
జంతువులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అంటే ఊర్లలో రావా?
ఊర్లలో వస్తే అది వేరే ఉంటుంది సార్. ఇది ఇది ఫస్ట్ ఇది పంట భూములు సార్, తర్వాత ఈ ఈ జనాలు వచ్చిండ్రు, ఈ స్కూళ్ళు వచ్చినాయి, ఇవన్నీ తర్వాత వచ్చినాయి. మా యాభై ఏళ్ళ కిందటి నుంచి అది మా పంట భూమి. ఇది అసలు గుట్ట సార్, గుట్ట భూమిని మేము సాఫ్ చేసుకున్నాం.
మన ఏమంటారు, మార్కెట్ కమిటీ దానికి ఇచ్చిర్రు. వాళ్ళు కూడా యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు. ఎవరు ఆ, లంబడోళ్ళు. వాళ్ళకి ఆ భూమి ఇచ్చిర్రు అని చెప్పి వేరే భూమి ఇచ్చిర్రు పక్కన. మీరు కలెక్టర్ దగ్గరకు పోయి అడిగితే వాళ్ళు మీకు కూడా ఇస్తారు. అట్లా చేసుకోండి.
వేరే భూమి ఇస్తారు అంటారు అంటే ఇప్పుడు ఇంత ఖర్చు చేసినాక వేరే భూమి ఇస్తామంటే ఎట్లా సార్?
ఎందుకంటే- అది మీరు ఖర్చు పెట్టుకోరు, మేము ఖర్చు పెట్టమని చెప్పలేదు.
మీరు చెప్పలేరు కానీ ఇప్పుడు సార్ ఇది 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 సారవంతమైన భూమి అయితే కాదు, మీకు తెలుసు కదా సార్.
సరే మీరు
ఆ గుట్ట ఉన్నదా, ఆ గుట్ట ఆడికెళ్ళి ఈడి వరకు ఇట్లా డౌన్లు ఉండే సార్, ఇట్లా పోతారంగా వాళ్ళే.
ఆఫీస్లో కరెంట్ కోసం అని చెప్పి వస్తారు మా దగ్గరికి, బోర్ కోసం అని చెప్పి వస్తారు. సార్ మేము ఇట్లా అసైన్ ల్యాండ్ లో గొడవ కట్టుకుంటున్నాం సార్ అని చెప్పి ఒక అప్లికేషన్ అయిపోతుంది కదా. ఆ, మే- మేమే
కొంచెం ఇతలోకి వచ్చి దిమ్మని, కొంచెం ఇతలోకి వచ్చి దిమ్మని.
అట్లా కాదు సార్, ఏం ఏం కన్స్ట్రక్షన్ చేస్తలేం కదా. కన్స్ట్రక్షన్ చేస్తే కన్స్ట్రక్షన్ చేస్తే అప్లికేషన్ పెట్టాలి, పర్మిషన్ తీసుకోవాలి అని ఉంటది.
అది. అది construction. ఇది కన్స్ట్రక్షన్.
ఇది ఏం ప్రొటెక్ట్ మన ల్యాండ్ మనకు ప్రొటెక్ట్ చేసుకోనికే.
అది సార్, అది టెంపరీ సార్, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు ఇట్లా లేపి మళ్ళీ మీరు పక్కకు పెడితే పక్కకు వస్తుంది అది. ఇంకా మీరు ఫెన్సింగ్ చేస్తే ఇంకా గట్టి ఉంటుందేమో అది, కానీ మీరు ప్లేట్లు లేపి పక్కకు పెట్టి దాన్ని ఫెన్సింగ్
పక్కన ఎక్కడ కూడా టెంపరీ అనేది చూపిద్దామంటే, టెంపరీ అంటే ఎట్లుంటుందని చూపిద్దామంటే.